ఒకప్పుడు అందరూ వరే తినేవాళ్ళం. రాయలసీమలో జొన్నలే తినేవాళ్ళు, రాగులే తినేవాళ్ళు. ఎప్పుడైనా పెద్ద పెద్ద కుటుంబాలు మాత్రం రైస్ తినేవాళ్ళు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత 2 రూపాయల కేజీ బియ్యం పెట్టి అందరూ కూడా వరి ధాన్యం తినే పరిస్థితికి వచ్చాం. అయితే దీనివల్ల లాభ నష్టాలు కూడా వచ్చాయి. దానివల్ల లాభ నష్టాలు చూస్తే రాగి తినే వాళ్ళకి ఎప్పుడు Diabetes రాదు, షుగర్ రాదు. ఇప్పుడు అక్కడ కూడా షుగర్ వస్తూ ఉంది. ఇప్పుడు East Godavari, వెస్ట్ గోదావరి కాకుండా అక్కడ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆహారపు అలవాట్లు మారిపోయినాయి. కొంతమంది రైస్ తినడం మానేశారు. మీరేమనుకోపోతే నేను కూడా రైస్ తిన్నాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే నాలుగు పనులు ఎక్కువ చేయొచ్చు. ఆరోగ్యం లేదనుకోండి అక్కడి నుంచి ఇబ్బందులు వస్తాయి. Diabetes అనేది, షుగర్ అనేది గేట్వే. ఒకసారి మీకు కానీ షుగర్ వస్తే అన్ని జబ్బులు వస్తాయి. కిడ్నీ ఫెయిల్ అయితే ఇమ్మీడియట్గా డయాలసిస్ రావాలి. ఇలాంటి ఒక సమస్య కాదు, అన్ని సమస్యలకు నాంది Diabetes. నేను మొన్నే స్టడీ చేశాను. టాప్ 10 డిసీజెస్లో మొట్టమొదటిది మన దగ్గర Diabetes, రెండోది హైపర్ టెన్షన్. అక్కడి నుంచి అనేక రోగాలు కానీ డిసీజెస్ ఉన్నాయి. దానిపైన కూడా తొందరలోనే మీరు చూస్తే నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తున్నా, Sanjeevani project, big game changer. ప్రతి ఒక్కరి హెల్త్ రికార్డ్స్ మెయింటైన్ చేస్తాం. ఎవరైతే ఇలాంటి సమస్యలుంటే వాళ్ళందరికీ 3 నెలలకు ఒకసారి క్లినికల్ టెస్టులన్నీ చేసి మీరు ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ మందు వాడాలి అనునిత్యం మీకు చెప్పే బాధ్యత, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని మీ ఇంటి దగ్గర మీకు అందించే బాధ్యత తీసుకొస్తున్నాం. కుప్పం, చిత్తూరులో ఒక ప్రాజెక్ట్ అయ్యింది, దాన్ని రిప్లికేట్ చేస్తాం. బిల్ గేట్స్ అయితే నాలెడ్జ్ని, టెక్నాలజీ ప్రపంచం మొత్తం తీసుకొస్తున్నాడు. మేధో శక్తి అంతా తీసుకుని దానికి ఆంధ్రప్రదేశ్ ఒక చిరునామాగా తయారు చేస్తాం.